Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాయలసీమలో పుట్టినటువంటి రాజకీయ నాయకులు రాయలసీమకి ఏం చేశారో తెలియదు, వాళ్ళు చేసినటువంటి మంచి ఏమిటో తెలియదు, చెడు ఏమిటో అనేది చాలామందికి తెలుసు. కానీ రాయలసీమ దాహార్తిని తీర్చినటువంటి వ్యక్తి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా, వాస్తవం. అలాగే రాయలసీమలో విద్యకి ప్రాధాన్యం ఇచ్చి అక్కడ విద్యా సంస్థలు ఏర్పాటు చేసింది ఆయనే, వైద్యానికి ఆసుపత్రి నిర్మించింది ఆయనే. రాయలసీమ నుంచి కరువుని ప్రారదోలడానికి రాజకీయ నాయకులు చేసినటువంటిది ఒక శాతం అయితే బాబా సత్యసాయిబాబా గారు చేసింది చాలా ఎక్కువ అని చెప్పాలి, వాస్తవం. అయితే అటువంటి మహనీయుడిది శత జయంతి ఉత్సవాలు మొన్న చాలా ఘనంగా జరిగాయి. దేశ విదేశాల నుంచి ఎంతోమంది ప్రముఖులు వచ్చారు. అలాగే భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి సత్యసాయిబాబా వారి జీవిత చరిత్ర గురించి, అలాగే వారి వారు ఇచ్చినటువంటి సందేశాన్ని ప్రజలకి తెలియజేశారు. సాయిబాబా చేసినటువంటిది, శ్రీ సత్యసాయిబాబా చేసినటువంటిది మహిమలు కావచ్చు, లేదంటే వారి కృషి, ఈ మహిమలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే వారు చేసినటువంటి కృషి, ఆసుపత్రి నిర్మాణం కానీ, తర్వాత విద్యాసంస్థలు కానీ, అలాగే నీళ్లు, కరువు ప్రాంతమైనటువంటి రాయలసీమకి మంచినీరు ఇవ్వడం కోసం కానీ ఆయన చేసినటువంటి కృషిని ప్రతి ఒక్కళ్ళు కూడా శ్లాఘించారు. మంచి పనే కదా. అటువంటి మంచి చేసినటువంటి వ్యక్తుల్ని గౌరవించుకోవడం అనేది మన ధర్మం. తెలుగు వాళ్ళకి అదొక ఆనవాయితీ. కానీ దాన్ని ప్రభుత్వ పండగ కింద కూడా జరపద్దు, అఫీషియల్గా శత జయంతి ఉత్సవాల్ని ప్రభుత్వం జరపడానికి వీల్లేదు అంటూ కూడా కేసులు వేసినటువంటి ప్రబుద్ధులు ఉన్నారు. యాక్చువల్లీ ఒక రెండు రోజుల క్రితం మనం మాట్లాడుకోవాలి, కానీ సత్యసాయిబాబా వారిది ఆ కార్యక్రమం అంతా జరుగుతోంది, అనవసరంగా నెగిటివిటీ ఎందుకు స్ప్రెడ్ చేయడం దీని మీద అని చెప్పి పక్కన పెట్టడం జరిగింది. బట్ ఇవాళ ప్రజల ముందుకు తీసుకెళ్లాలంటే ఇలాంటి వాళ్ళు కూడా సమాజంలో ఎక్కువైపోతున్నారు. ఇటీవల కాలంలో ఇటీవల కాలంలో ఎక్కువైపోతున్నారు. మొన్నటికి మనం చూసాం, తిరుమల తిరుపతి దేవస్థానం వారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు రాష్ట్ర ప్రభుత్వ సొమ్ముతో కాదండి, మనం పన్నులు కట్టినటువంటి సొమ్ములతో కాదు ఇచ్చేసేది. ఐదు వేల ఆలయాలు, ఐదు వేల భజన మందిరాలు, ఇవన్నీ కూడా శ్రీవాణి ట్రస్ట్ ద్వారానో లేదంటే మనం ఇచ్చినటువంటి కానుకలు స్వామివారికి, శ్రీ వెంకటేశ్వర స్వామివారికి మనం ఇచ్చినటువంటి కానుకల్ని ధర్మ ప్రచార పరిషత్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఊరికి, ప్రతి వాడకి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని తీసుకువెళ్ళాలి, స్వామివారిని అందరికీ చేరువ చేయాలి అనేటువంటి సత్సంకల్పంతో. అది ఇప్పుడు మొదలైంది కాదు, పంతొమ్మిది వందల డెబ్బై ముందులోనే మొదలైంది. పీవీఆర్కే ప్రసాద్ గారు ఐఏఎస్ ఆఫీసర్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి సమయంలోనే ధర్మ ప్రచార పరిషత్ అనేటువంటి దానికి అంతకుముందే ఉంది, టీటీడీ రూల్స్ బుక్లో ఉంది, దాన్ని అక్కడి నుంచే కంటిన్యూ చేశారు, రైట్. అది ఒకటి. ఆఫ్టర్ that ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఈ చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు వాళ్ళ టీం ఎవరైతే ఉన్నారో ట్రస్ట్ బోర్డు వాళ్ళందరూ నిర్ణయం తీసుకొని ఎంఎస్ రాజు గారు మడకశిర ఎమ్మెల్యే ఇచ్చినటువంటి ఆయన ఇచ్చినటువంటి చిన్నపాటి సూచనతోటి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండి చేస్తూ ఉంటే దాని మీద కేసులు వేశారు, రైట్? అలాగే ఇప్పుడు దీనికి సంబంధించి ఇందాకన్నా చూసారా ఎక్కువైపోతున్నారని ప్రతీదీ కూడా ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి దాని మీద కూడా ఆఖరికి కేసులు వేస్తూ, ఇక్కడ sathyasaibaba గారు గొప్ప వ్యక్తి, తెలుగు ప్రజలకి ఆరాధ్య దైవం ఆయన కూడా, రాయలసీమ ప్రజలకి ఆయన చేసినటువంటి సేవ. మొన్నెవరో ఈ ఆర్డిటి ఉంది కదా, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్, అది మూతబడిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశాలు, అలాగే ఫారిన్ ఇన్వెస్ట్ ఫారిన్ నుంచి వచ్చినటువంటి ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొన్నింటికి ఆన్సర్స్ చెప్పలేదు వాళ్ళు, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అని మిగతా భారతదేశంలో ఉన్నటువంటి అనేక సంస్థల్లో ఆడిట్ జరుపుతూ అనుమానాస్పదంగా ఉన్న వాటిని, ట్రాన్సాక్షన్స్ని వాటిని విచారించే నేపథ్యంలో దానికి ఆపితే రోడ్డెక్కారు కదా. అలాంటి ఆర్డిటి ట్రస్ట్కి అంతమంది రోడ్డెక్కారు. ఇక్కడ sathyasaibaba ఆయనకు వచ్చినటువంటి భగవంత్ భక్తులు ఇచ్చినటువంటి కానుకలు వీటన్నిటితోటి ఏం చేశారు ఆయన అంటే, నీళ్లు పుట్టపర్తి దగ్గర నుంచి రాయలసీమ వాళ్ళందరికీ కూడా మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం, హాస్పిటల్ ఫ్రీగా గుండెని గుండె చికిత్సకి సైతం ఉచితంగా వైద్యం జరుగుతుంది అక్కడ. నేను ఆయన ఒక పుస్తకం చదివాను, నేను దాంట్లో ఆ హాస్పిటల్ ఎలా ఉండాలి, అలాగే షాండ్లియర్స్ ఎలా ఉండాలి, ఆ తర్వాత పైన డోమ్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఆయన కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మ్యాప్ గీసిచ్చి మరి ఇగో ఇలా చేయాలి, ఇలా ఉండాలి ఇక్కడ ప్రజలందరికీ కూడా అని చెప్పి చేసినటువంటి సందర్భం. అటువంటి గొప్ప వ్యక్తికి సంబంధించి శత జయంతి ఉత్సవాలు ప్రభుత్వం లాంఛనంగా చేస్తాము అంటే దాని మీద అడ్డం పడిపోయినటువంటి ప్రబుద్ధులు ఉన్నారు. మరి ఏమనాలి వీళ్ళని? పిటిషనర్ తరఫు న్యాయవాది గారు మాత్రం మాజీ జడ్జి శ్రవణ్ కుమార్ గారే, మాజీ జడ్జి శ్రవణ్ కుమార్ గారే. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చేయడానికి మీదైనా, లేదు అంటే ఆలయాలు నిర్మిస్తా ఉంటే టీటీడీ దాని మీదైనా ఎవరు పిటిషన్లు వేసినా వారికి జడ శ్రవణ్ కుమార్ గారే న్యాయవాదిగా ఉండడం అనేది గమనార్హం ఇక్కడ. పిటిషనర్లని కోర్టు వారు చాలా గట్టిగా ప్రశ్నించారు. ఏం ప్రశ్నించారంటే, ట్రస్ట్ ద్వారా మూడు జిల్లాలకి తాగునీరు అందిస్తున్నారు, ట్రస్ట్ ద్వారా మూడు జిల్లాలకి తాగునీరు అందిస్తున్నారు, ఆసుపత్రులు విద్యా సంస్థల ద్వారా సేవ చేస్తున్నారు, ఇలాంటి దాని మీద మీకేంటి అవసరం అసలు? అలాగే ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా చెప్పింది, sathyasaibaba సేవల విషయంలో ఎటువంటి సందేహం లేదు, మొత్తం ఇరవై రెండు మంది జయంతిని నిర్వహించేందుకు ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ఈ జీవో మీద మా అభ్యంతరం ఉండకూడదు అని చెప్పి చాలా స్పష్టం చేశారు. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అని. ఏ ఎందుకని, ఎందుకు దీని మీద వెళ్ళి ఇప్పుడు ఇచ్చేయాలి?
ప్రతి దానికి ఒక అడ్డం పడిపోవడం, ప్రతి దాని మీద ఒక వివాదం చేయడం. కోర్టు వారు చాలా గట్టిగానే పెట్టారు మొట్టికాయలు. ఈసారి ప్రజలు ఇవ్వాలి, అటువంటి మొట్టికాయలన్నీ కూడా ప్రజలు ఇవ్వాలి వీళ్ళకి. కోర్టు వారు ఏమన్నారో తెలుసా? మీకేంటి అభ్యంతరం, మీరు కనుక ఈ పిల్ని మీరు ఉపసంహరించకపోతే దీనికి సంబంధించినటువంటి ఖర్చులు కూడా విధిస్తాం, మీకు ఫైన్ కూడా వేస్తాం అని చెప్పి అన్నారు. ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. ఏ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇది? ఎవరికి అడ్డొచ్చింది? సత్యసాయిబాబా జయంతిని రాష్ట్ర అధికారికంగా నిర్వహిస్తే, వంద వంద సంవత్సరాల పండుగ నిర్వహిస్తే ఎవరికి అడ్డొచ్చింది? అక్కడికి వచ్చింది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా వచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా వచ్చారు. వచ్చినప్పుడు అటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తే ఎవరికి వచ్చింది నొప్పి? మంచి పని చేశాడు కదా ఆయన. అక్కడికేమి వాళ్ళ ట్రస్ట్కి సంబంధించి విరాళాలు ఇచ్చే దగ్గర ఇంకో దగ్గర ఇదిగో ఇలా వచ్చే విరాళాలు ఇందులో అనుమానంగా ఉన్నాయనేటువంటి ఒక కంప్లైంట్ కూడా వాళ్ళ మీద ఏమీ లేదే. ఆయన లేకపోయినప్పటికీ కూడా కోట్లాది మంది భక్తులు విదేశాలలో సైతం ఉన్నటువంటి వాళ్ళు ప్రతి సంవత్సరం వచ్చి దర్శించుకుని మహాసమాధిని బాబాగారి సన్నిధిలో కూర్చొని ప్రశాంతత పొందుతారు. అందుకే దానికి ప్రశాంతి నిలయం అని పేరు పెట్టుకున్నారు ఎక్కడ పుట్టపర్తిలో. దీని మీద కూడా పడే ఆడవడమా? ఎటుపోతోంది సమాజం? ఇటువంటి వాళ్ళకి ప్రజలే చాలా గట్టిగా బుద్ధి చెప్పాలండి. ఒక ఒకసారి రెండుసార్లు ఏదో మేము మాట్లాడతాం చెప్తాం బాగానే ఉంటుంది, కానీ మార్పు అనేది సమాజంలో ఉన్నటువంటి వాళ్ళే తీసుకురావాలి, వాళ్ళే చెప్పాలి క్లియర్గా. ఇంకొకసారి ఎవరైనా సరే ఇలాంటి పిటిషన్లు వేయడానికి కోర్టుకు ఎక్కడానికి కూడా భయపడాలి. ఎందుకురా అనవసరంగా మనం వెళ్తున్నాం వీళ్ళ జోలికి, ఎందుకు అనవసరంగా వీళ్ళని ఇలా ఇబ్బంది పెడుతున్నాం, పిల్లేసి కోర్టు సమయాన్ని వృధా చేస్తూ దాన్ని ఏదో సెన్సేషన్ నిజంగా అన్నట్టుగా ఎందుకు చేస్తున్నాం అని చెప్పి అనుకోవాలి. అలాగే వ్యవస్థలు కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. అసలు వస్తోంది అనగానే, ఇటువంటి పిటిషన్ ఒకటి వస్తోంది అనగానే ఇందులో ప్రజా ప్రయోజనం అనేది ఏది ఉంది, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అని చెప్పి వేశాడు ఈయన ఇందులో శత జయంతిని ప్రభుత్వం నిర్వహించకూడదని. మరి అటువంటి వ్యక్తి రాయలసీమలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చెప్పచ్చు కదా వెళ్ళి, ఇక సత్యసాయిబాబా ఏంటి మనం పన్నులు కడుతుంటే ప్రభుత్వం కదా ఇవ్వాల్సింది, ఆయన ఎవడో సమాధి అక్కడ పెట్టుకొని వాళ్ళది చేయడం ఏంటి, స్కూల్ పెట్టడం ఏంటి, ఇందులో ఎందుకు చదివిస్తున్నారు మీరు, ఎందుకని ఫ్రీగా ఇక్కడ వైద్యం చేయించుకుంటున్నారు, ఎందుకని మంచినీళ్ళు తాగుతున్నారని చెప్పి మానేయండి అని అని చెప్పి చెప్పొచ్చుగా ఒకసారి వెళ్ళి అక్కడికి చెప్పండి ఎవరన్నా దమ్ము ధైర్యం ఉంటే ఒకసారి. ప్రతి వాళ్ళకి జోక్ అయిపోయింది ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం చేయడం, అసలు అవసరం లేనటువంటి దాంట్లో. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.